అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. Vrischika Rashi వారికి జరిగే శుభాలు శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా సినిమాల షికార్లని జలీగా గడిపే ప్రయత్నాలు అయితే చేస్తారు. దీనివల్ల మీ ఇద్దరి మధ్య బంధం ఇంకా దృఢపడుతుంది. ఆర్థిక ప్రయోజనాలను మీరు పొందగలుగుతారు. కానీ వాటిని మీరు దాన ధర్మాలకు ఎక్కువగా వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీకు దొరికే ఖాళీ సమయాన్ని వినియోగించుకొని కుటుంబ సభ్యులతోటి కొన్ని మధుర క్షణాలను గడపడానికి ప్రయత్నిస్తారు. విలువైన వస్తువులలాగానే మీ ప్రేమను కూడా తాజాగా ఉంచుకోండి. ఈరోజు మీ జీవిత భాగస్వామితో గడపడానికి మీకు సమయం అనేది దొరుకుతుంది. మీ ప్రియమైన వారు పొందిన ప్రేమానురాగాలకు పితప్పైపోతారు. పెళ్లిపై సోషల్ మీడియాలో మీకు ఒక మరి సంబంధం అనేది కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి. వైవాహిక జీవితానికి సంబంధించిన పలు అద్భుతమైన వాస్తవాలు ఈరోజు మీ కళ్ళ ముందుకు వచ్చి నిలబడతాయి. వాటిని చూసి ఆశ్చర్యానికి లోనవ్వడం మీ వంతు అవుతుంది. మీరు మీ యొక్క ఫోటోగ్రఫీ ప్రతిభా పాటవాలను బయటకు తీస్తారు. మంచి మంచి ఫోటోలను కూడా మీరు తీస్తారు. మంచి ఆరోగ్యాన్ని కోసం మీరు రాత్రిపూట బార్లీ నానబెట్టి ఉదయం పూట జంతువులకు మరియు పక్షులకు మీరు అందించడం ద్వారా మీకు మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఇంటి పనులకు సంబంధించినటువంటి వాటి కొరకు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని ఖరీదైన వస్తువులను కూడా కొంటారు. దీని ఫలితంగా మీకు ఆర్థికంగా కొంత ఇబ్బందిగా ఉన్నా కూడా వెంటనే మీకు వాటి నుండి తొలగించడానికి ఒక మార్గం అనేది లభిస్తుంది. అవసరం లేని వాటిపై ఖర్చు చేయడం వలన మీ శ్రీమతి అప్సెట్ అవుతారు. మీ ప్రేమ కొత్త ఎత్తు తాకుతుంది. ఈరోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి. మంత్రముగ్ధులను చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహితుల వ్యక్తుల అతి కొద్ది మందికే తెలుస్తుంది. మీ జీవిత భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈరోజు ఉబికి ఉబికి బయటకు వచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముంచెత్తుతుంది. ఈరోజు మీకు ఆధ్యాత్మికతతో కూడుకొని ఉంటుంది. అంటే దేవస్థానాలు దర్శించటం, దాన ధర్మాలు చేయటం, ధ్యానం చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక ఈరోజు మర్రి చెట్టు లేదా వేప చెట్టుకు పాలు అందించడం ద్వారా మరియు తడి నేలను నుదుటిపైన చెట్టు యొక్క నేలపై ఉన్నటువంటి మట్టిని మీరు నుదుటిపై వర్తించుకోవడం ద్వారా మీ ఆర్థిక పరిస్థితిలో శక్తిని అనేది ఇస్తుంది. పనిచేసే చోట ఉన్నటువంటి అన్ని మీకు దోషాలు కూడా తొలగించబడతాయి. మీకు ఈ పరిహారం చేయటం వల్ల అనుకున్నది అనుకున్న విధంగా పనులు జరిగిపోతాయి. మీ ఇంటి పనులలో ఉన్నటువంటి నిలుపుదల, కొత్త ఇంటి నిర్మాణం కోసం చేస్తున్నటువంటి పనులలో ఉన్నటువంటి ఆ నిలుపుదల కూడా మరి అది కూడా తొలగించబడుతుంది. ఎవరైనా రుణాలు తీసుకోవాలని ఆలోచిస్తున్నట్లయితే గనక బ్యాంకు రుణాలు తీసుకోవడానికి ఉన్నటువంటి అడ్డంకులు కూడా తొలగించబడతాయి.
ఇక మీ మీద మీకు నమ్మకం ఉండడం ముఖ్యము. విద్యార్థిని విద్యార్థులైతే చదువుల పైన ఎక్కువగా శ్రద్ధ పెట్టాలి. అనవసరమైనటువంటి విషయాలపై శ్రద్ధ పెట్టకూడదు. అనుకున్న పనులు అనుకున్న విధంగా సాధించేందుకు గట్టిగా ప్రయత్నాలు చేయాల్సి వస్తుంది. ఈరోజు మరి చూసినట్లయితే ముఖ్యంగా ఈరోజు ప్రతి విషయంలో కూడా మీరు తెలివితేటలను ప్రదర్శించాల్సినటువంటి సమయం వచ్చేసింది. ఈరోజు చిన్నపిల్లల ఆరోగ్యం విషయంలో మరి జలుబు, దగ్గు, జ్వరం వంటి సమస్యలు అయితే వేధించే విధంగా మరి గ్రహచలనం రీత్యా కనిపిస్తున్నది. ఈరోజు మరి ముఖ్యంగా మహిళలకైతే పాదాలను నొప్పి, మెడ నొప్పి వంటి సమస్యలతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యోగా వ్యాయామం చేయటం ద్వారా మెరుగుదల రావడం అనేది జరుగుతుంది. ఆరోగ్య పరిస్థితుల్లో కూడా మెరుగుదల వస్తుంది. ఈరోజు అనుకున్న పనులు అనుకున్న విధంగా జరగడానికి మీరు గట్టిగా ప్రయత్నించినట్లయితే కనుక మీకున్నటువంటి ఆటంకాలు చేత్తో తీసేసినట్టుగా దూరం అయిపోతాయి. మీకు ఉన్నటువంటి అన్ని మంచి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. పనిచేసే చోట ఎవరైనా మీకు హాని కలిగించాలని చూసినా కూడా మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. మీరు కనుక మీ యొక్క కుడి చేతికి తెల్ల జిల్లేడు చెట్టు యొక్క వేరును మరి మీరు తెల్ల జిల్లేడు చెట్టును వేరు యొక్క కుడి చేతికి కంకణానికి కట్టుకోవాలి. కట్టుకునేటప్పుడు 4 సార్లు మరి సంకష్ట గణేష స్తోత్రాన్ని పఠించాలి. ఈ విధంగా కనుక చేసినట్లయితే కనుక మీకు ఏ విధమైనటువంటి హాని అనేది దరిచేరదు. అనుకున్న పనుల్లో సాధ్యమవుతుంది, సఫలీకృతం అవుతారు. మరి తాజాగా ఏదైనా సమస్యలు వచ్చినా కూడా వాటిని కూడా మీరు పరిష్కరించుకునే సామర్థ్యం మీరు కలిగి ఉంటారు. మీ మీద మీకు నమ్మకం ఉంటుంది, మీ భార్యకు కూడా నమ్మకం ఉంటుంది. ఆ విధంగా మీరు ప్రయత్నిస్తారు. ఈరోజు చిన్నపిల్లల విషయాలు మాత్రము బయట ఆడుకునేటప్పుడు వారి మీద శ్రద్ధ వహించాలి. లేకపోతే గాయాలు తగిలే అవకాశాలు ఉన్నాయి. ఇక నరదృష్టి తగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు నరదృష్టి నుండి తప్పించుకోవడానికి మీ యొక్క సంతానానికి మరి కాలభైరవ రూపం మెడలో ధరించాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే గనక మీకు ఎటువంటి నరదృష్టి అనేది దరిచేరదు. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. లక్కీ సంఖ్య 74, లక్కీ కలర్ అయితే మరి పసుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.